మమ్మల్ని మందు లేకుండా చేస్తారా? మమ్మల్ని ఏదైనా చెప్పండి సార్ మాకు అది.
మా ఊళ్ళో ఎప్పుడు అయిపోయింది.
బయట ఉంటే రోజుకి ఒకసారి తాగుతారు సార్. ఊళ్ళో ఉంటే అప్పుడు కూడా ఇస్తారు.
చెప్పాలి మనకి ఆయనకి ఎలా అని బాగా చూపలేదు సార్. బోలే
తాక తాక ఒకసారి తాగిండా అమ్మాయి ఎట్ట కేకలు పెట్టుండిండా?
తాగేసిండు ఆఫీసర్ తాగేసింది. ఇదిగో తలకాయ ఇక్కడ అంతా పడిపోయి ₹1,00,000 పెట్టి మనిషి.
ఇప్పుడు
ఆత్మకూరు మండలం బోయల సిరివెళ్ల గ్రామస్తులు ఆత్మకూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అనంతరం ఎక్సైజ్ సీఐ అందుబాటులో లేకపోవడంతో ఎక్సైజ్ ఎస్ఐ గౌతమ్ కి బెల్ట్ షాపులు తొలగించాలని అర్జీ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలో విపరీతంగా మద్యం బెల్ట్ షాపులు వెలిశాయని, దీంతో గ్రామంలోని చిన్న పెద్ద అందరూ పనులకు వెళ్లాల్సింది మానేసి రాత్రనక పగలనక మద్యానికి బానిసలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారుల ప్రోత్సాహంతో తమ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపుల్లో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. తాము ఎన్నిసార్లు సంబంధిత అధికారుల వద్ద మొరపెట్టుకున్నా స్పందించిన దాఖలాలే లేవని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామంలో బెల్ట్ షాపులను నిరోధించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. అనంతరం ఎక్సైజ్ సీఐ నారాయణమ్మతో గ్రామస్తులు ఫోన్లు సంప్రదించగా ఈ గ్రామంలో బెల్ట్ షాపులు నిరోధించడానికి మా శాఖ మాత్రమే పనిచేస్తోందా, గ్రామంలో వీఆర్ఓ, పోలీసులు, మిగిలిన అధికారులు లేరా అంటూ ప్రశ్నించారు. బెల్ట్ షాపులు వద్దని గ్రామంలోని పెద్దలతో తీర్మానం చేసుకోమని సలహా ఇచ్చారు.
10 మంది వరకు అమ్ముతారు సార్. అదేమనంటే మీ మొగులు మీరు భద్రం చేసుకోండి అని అంటాం సార్. మా మొగులు మాకింటే మేము ఎందుకు భద్రం చేసుకోమా?
అప్పేస్తారు, మళ్ళీ తెల్లారి డబ్బులు ఎక్కువ ఇస్తారు సార్.
వేసిన నెల కొనాక అప్పిచ్చేది పింఛను వచ్చినప్పుడు దెబ్బకొట్టుకోవాలి,
అప్పేస్తారు
మందు కూడా అప్పు తెచ్చుకుంటుంటారా?
చొక్కాలు కొట్టుకొని రాక.
అప్పిస్తాను సార్. పెళ్లి కాని పిల్లలు కూడా కూర్చొని ముందు అమ్ముకుంటుంటారు సార్.
కరెక్టే సార్. వాళ్ళు అంగడి అమ్మింది ఎక్కడ అయిపోయా,
10,000 లంచాలు వాళ్ళు 10,000 లంచాలు ఇచ్చి మళ్ళీ గమ్ముగా వస్తారు పోలీసులు.
వాళ్ళు ఏమో డబ్బులు పెట్టి దొబ్బలు వస్తా ఉండే అసలు వస్తారా అమ్ముతారా?
పోలీసులు గట్టిగా సమాధానం చెప్తారా? లంచాలు ఏంది అసలుకి?
అసలు పోలీసులు కానీ పట్టు చేస్తే ముందు ఉంటుందా?
లంచాలు ఏంది సార్? సంసారం నాశనం అయిపోతుందినా?
భోజనం వెళ్ళంటే ఆ పక్క ఉన్నదే.
కట్టంపాడు
నిన్న ఒక ఆయన తాగి
గొల్లపల్లి అవతల ఉండేది.
సార్, గొల్లపల్లి దగ్గర
2 గంటలు పులిసి వచ్చి పడిపోయింది పాము. వాళ్ళ పిల్లము ఒక పక్కింటి ఆయన పోయి ఆంబులెన్స్ వేసుకోలేదు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఏడుస్తాడు, ఎవరు ఎవరు బాగా ఒకటే వర్షము తుఫాను చలి గడగడ వణుకుతావు, ఏడుస్తా చిన్న పిల్లకాయలాంటి
మీరు పట్టుకునే తెల్లవారుజామున
సార్. తెల్లారుజాము 3 గంటల నుంచి
కానీ అమ్మదు మరి.
5 గంటల నుంచి
రోడ్డులో నుంచి నది మమ్మల్ని మందు లేకుండా చేస్తారా? మమ్మల్ని ఏదైనా చెప్పండి సార్ మాకు అది.
మా ఊళ్ళో ఎప్పుడు అయిపోయింది.
బయట ఉంటే రోజుకి ఒకసారి తాగుతారు సార్. ఊళ్ళో ఉంటే అప్పుడు కూడా ఇస్తారు.
చెప్పాలి మనకి ఆయనకి ఎలా అని బాగా చూపలేదు సార్. బోలే
తాక తాక ఒకసారి తాగిండా అమ్మాయి ఎట్ట కేకలు పెట్టుండిండా?
తాగేసిండు ఆఫీసర్ తాగేసింది. ఇదిగో తలకాయ ఇక్కడ అంతా పడిపోయి ₹1,00,000 పెట్టి మనిషి.
ఇప్పుడు
ఉన్నాడు ఇక్కడ ముందు చేస్తుంది.
ఎక్కువ అయిపోయింది ముందు చంద్రబాబు నాయుడు వచ్చినాక.
నేను 4 మూటలు పోలీస్ స్టేషన్ పంపించిన.
అందుకే గెలిపించింది ప్రజలు.
అదేది ఆయన దృష్టికి పోవాలి.
చెప్పండి, ప్రజలు గెలిపించింది చంద్రబాబు నాయుడిని
ఇది మీరు
ముందంటే ఇంటికాడ అమ్మమ్మ సార్,
ముందమ్మమనే
వాడి ఇల్లు ఆడదో ఇంటికాడికి అమ్ముకోమను, వాడి ఇల్లు ఆడదో ఇంటికాడ అమ్ముకోమను అమ్మితే
బజార్లో కదా అమ్మేది, ఇంటికాడ అమ్మమని ముందు బజార్లో అమ్మేది ఏమని?
లేదా ఒక గ్రామ పెద్దలో ఒక పాట పాడి ఒకడు అమ్మమను.
మరి చంద్రబాబు నాయుడు అయిపోయింది.
ఎంత ఏంది ఎక్కువైంది సార్.
ఇప్పుడే ఎక్కువైంది, ఇప్పుడే ఎక్కువైంది.
ఇప్పుడు ఎక్కువైంది.
ఇంతకుముందు లేదు, ముందు వస్తే
చంద్రబాబు నాయుడు వచ్చి నుంచి
తాగేవాళ్ళు ఇప్పుడు ఎక్కువైపోయింది ముందు తాగేది.
వాళ్ళు కొట్టుకొని వాళ్ళు తెగించింది నేనే. ఆ పోలీసు వాళ్ళు పెట్టకపోయినా తెగిసి గమ్మైపోయేది. ఇప్పుడు ఇచ్చిన అయిపోయేది.
పోలీసులు వస్తే
ఎంత నా పాపం సార్ ఏంది దీని చిన్నంగా అంటే సార్ అబద్ధం
తీసుకో, నా ఫోన్ నెంబర్ తీసుకో, తీసుకొని నువ్వు ఫోన్
సార్
ఏడుపు వస్తుంది.
చెయ్యి.
నువ్వు మేము ఎట్లా బతకాలి?
ఆట వాళ్ళ పక్కింటి ఆయన తీసుకుని మీరు అలా తోడుకోండి, అదే చచ్చిపోతున్నాడు ఆయన. అప్పుడు ఏం కావాలా?
ఖచ్చితంగా మేము వస్తాము,
మీరు ఖచ్చితంగా తీసుకోండి సార్.
మీరు కానీ ఖచ్చితంగా చర్య తీసుకుంటే అమ్మని సార్,
మేమైతే కంట్రోల్ అయితే చేస్తాము.
వాళ్ళు బయట మీద తెచ్చుకోవాలి సార్ ముందు.
అదొక్కటే చెప్తాను.
ఓ సార్, పేర్లు కూడా తెలుసు సార్ మీకు. అమ్మే వాళ్ళు అందరూ
అన్ని పేర్లు
మీ అందరికి ఎందుకు
వాళ్ళంతా
తెలుసా లేదా?
తెలియదు సార్?
మీకు ఎందుకు తెలీదా? మీకు బాగా తెలుస్తుంది.
మీకు ఎందుకు తెలీదు?
వాళ్ళు
అమ్మా, నాకు నన్ను చూసా నువ్వు ఎప్పుడైనా ఇక్కడ
ఈ కొత్త కొత్త సార్.
మేము ఎప్పుడు ఫస్ట్ రాలేదు,
నన్ను చూసావా?
మేము ఇంత
నేను ఎప్పుడైనా
మేము రాయబట్టి ఫస్ట్
దూరం సార్, సార్ ఒక్క
వాళ్ళని
టైం.
మాట చూస్తారు, మేము అసలు ఇంత దూరం కూడా
అడుగు, వాళ్ళకి తెలీదా?
మేము రాము ఇప్పుడు, మేము ఎప్పుడు రాలేకపోయి తెలియకుండా
రాలా సార్, మేము ఇంత దూరం కూడా రా. మీకు తెలియకుండా ఉందే?
మీరు ఇస్తాను వద్దు చెప్పండి.
తెలుసుకోలేదు మీకు. ఆ,
మీకు తెలియకుండా ఎట్టుంటుందో
తెలిసేది ఊళ్ళోకి వచ్చి వెంకవేర్ చేయండి మేడం. ఒకసారి ఊళ్ళోకి వచ్చి వెంకవేర్ చేయండి, అప్పుడు వెంకవేర్ చేయండి.
ఊర్లో పేర్లు తెలియకుండానే వచ్చావా నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి?
కంప్లీట్ ఇవ్వకపోతే వాళ్ళంతా ఎంత ఇస్తే మీరు గమ్ముకుంటా ఉండరు.
నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి పేర్లు తెలియకుండానే వచ్చావంటమ్మా.
ఊళ్ళోకి వచ్చి వెంకవేర్ చేయండి.
మేము 30 మంది వచ్చినా చెప్పు.
అంతే చెప్పు.
నువ్వు పేర్లు చెప్పిపో, నేను ఎంక్వైరీ చేస్తా.
అంతే అంతే.
మే పేర్లు మాత్రం మేము మాత్రం పేర్లు మాత్రం చెప్పము. నువ్వు వచ్చి ఎంక్వైరీ చేసి పట్టుకో.
ఊరు మొత్తం అడగమంటావా ఏంది నన్ను?
ఇప్పుడు రాండి, ఇప్పుడు రాండి, బజార్లు అమ్ముతారు.
ఊరు మొత్తం అడుగు.
ఇప్పుడు రాండి మీరు.
నువ్వు వచ్చి ఊరు మొత్తం అడగబల్లా వాళ్ళ టక్కన పట్టుకోవచ్చు. నలగన్ని నా పేరు కూడా చెప్పను, ఎవరి పేరు చెప్పం.
నీ పేరేం పేరయ్యా? చెప్పడానికి ఎందుకు వచ్చే స్టేషన్ దగ్గరికి? ఏదో రాసి ఇచ్చేదేదో రాసి
స్టేషన్ దగ్గరికి ఎందుకు వచ్చి పట్టుకోవాలా?
ఆ పేరు వాళ్ళు చెప్పారు, ఇచ్చాం, సంతకాలు పెట్టించాం, అర్జీ ఇచ్చాం
మీకుండే ఉద్యోగం మీకు.
మేము అర్జీ ఇచ్చినాము, సంతకాలు పెట్టినాం, సంతకాలు చూసుకోండి.
లెటర్ రాసి స్టేషన్ లో ఇవ్వండి.
ఇచ్చాం.
స్టేషన్ వాళ్ళు ఇచ్చేసినాం,
లెటర్ రాసి ఇచ్చేసారు.
లెటర్ రాసి ఇచ్చేసినాం, మా పేర్లను పెట్టినాం. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ముందు మాత్రం అమ్మకూడదు.
పెళ్లి కాని పిల్లకాయలు కూడా తాగుతుంటే.